ఏపీలోని పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై ఢిల్లీలో కీలక సమావేశం జరుగుతోంది. Principal finance secretary Piyush Piyush Kumar, జలవనరుల శాఖ సలహాదారు Venkateswararao, Polavaram project chief secretary Narasimhamurthy ఈ సమావేశానికి హాజరయ్యారు. ఎనభై ఒక్క వేల కోట్ల భారీ వ్యయంతో నిర్మించబోతున్న ఈ ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా దృష్టి సారించింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి వివరాలను కోరింది. ఈ నేపథ్యంలో ఏపీకి చెందిన ఆర్థిక, జలవనరుల శాఖల అధికారులతో పాటు పోలవరం ప్రాజెక్టు ఆఫీసర్స్ ఢిల్లీకి వెళ్లారు. ఇక ప్రాజెక్టు భూభాగం సామర్థ్యం, తాగునీటి వనరుల వినియోగం, విద్యుత్ ఉత్పత్తి, ఇతర అంశాలపై ఏపీ అధికారులు కేంద్రానికి సమగ్ర నివేదిక ఇవ్వబోతున్నారు. ప్రాజెక్టు రూపకల్పన, వ్యయ అంచనా, ఇతర అంశాలపై వివరాలు అందివ్వబోతున్నారు. ఇదిలా ఉండగా ఈ ప్రాజెక్టుపై తెలంగాణ అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. ప్రాజెక్టు నిర్మాణం వల్ల తమ రాష్ట్రానికి నష్టం జరుగుతుందని వాదిస్తోంది. ఇవాళ జరిగే భేటీలో ఈ అంశంపై కూడా చర్చించే అవకాశం ఉంది. కేంద్రం మధ్యవర్తిత్వంతో రెండు రాష్ట్రాల మధ్య సంపూర్ణ అవగాహనకు రావాలని నిపుణులు సూచిస్తున్నారు.